ఇజ్రాయిల్ వైమానిక దాడులలో Hezbollah chief commander Hassan Nasrallah మృతి పశ్చిమాసియాలో ఉద్రిక్తతలను మరింత పెంచింది. ఆయన లేని లోటు హిజ్బుల్లాకు తీర్చలేనిది. కానీ అంతటితో తమ పోరాటం ఆగిపోలేదని ఆ సంస్థ ప్రకటించింది. నస్రల్లా స్థానంలో ఎవరు అనే దానిపై త్వరలో కౌన్సిల్ సమావేశంలో నిర్ణయం తీసుకుంటామని హిజ్బుల్లా ఉప దళప నయీం ఖాసిం సోమవారం ప్రకటించారు. పెద్ద ఎదురుదెబ్బలు తగిలినప్పటికీ హిజ్బుల్లా ఇంకా నిలబడే ఉందని, ఈ యుద్ధంలో ఎవరు మరణించినా ప్రతిఘటన ఇంకా బలంగా కొనసాగుతుందని ఆయన తన మద్దతుదారులకు సందేశమిస్తున్నారు. అయితే హిజ్బుల్లా మద్దతుదారులు కొందరిలో మాత్రం తీవ్ర నిరాశ నెలకొంది. నస్రల్లా మృతి వారిని నైరాశ్యంలోకి నెట్టివేసింది. ఆయన మరణంతోనే అంతా అయిపోయిందని అంటున్నారు. ఇంకా చెప్పడానికి ఏం మిగిలి ఉందని, తమ నాయకుడు లేకపోవటంతో అనాథలమయ్యామనే భావన వారిలో నెలకొని ఉంది. అయితే కొందరు మాత్రం హసన్ నస్రల్లా ఇంకా బతికే ఉన్నారని బలంగా నమ్ముతున్నారు. ఇవి యుద్ధ వ్యూహాలు మాత్రమే, ఆయన సజీవంగానే ఉన్నారనేది వారి భావన. అయితే ఇది వాస్తవం అవటానికి అవకాశం లేదనే చెప్పాలి. ఎందుకంటే దాడిలో మరణించింది నస్రల్లా బాడీ డబుల్ అని నిరూపించే ఎలాంటి ఆధారాలూ లేవు. కాబట్టి ఆయన సజీవంగా ఉన్నారనేది కేవలం ఊహ మాత్రమే. కాగా వైమానిక దాడి తర్వాత నస్రల్లా ఉన్న రహస్య బంకర్లోకి విషపూరిత పొగలు ప్రవేశించటంతో ఆయన ఊపిరాడక చనిపోయాడని ఇజ్రాయిల్ మీడియా సంస్థ ఛానల్ 12 తన తాజా కథనంలో పేర్కొంది. చివరి క్షణాల్లో ఆయన తీవ్ర వేదన అనుభవించాడని ఆ రిపోర్టు పేర్కొంది. నస్రల్లా సీక్రెట్ బంకర్పై ఇజ్రాయిల్ 80 టన్నుల బంకర్ బస్టర్ బాంబులను ప్రయోగించింది. దాంతో సంభవించిన పేలుళ్ల కారణంగా బంకర్లో భారీ పొగ అలుముకొని శ్వాస తీసుకోవటం అసాధ్యంగా మారిందట. దాడి జరిగిన ప్రాంతంలో స్వాధీనం చేసుకున్నప్పుడు ఆయన శరీరం చెక్కుచెదరకుండా ఉందని, కనిపించే గాయాలు లేవని ఇప్పటికే పలు మీడియా కథనాలు వెల్లడించాయి. అయితే నస్రల్లా మరణానికి అసలు కారణమేమిటనే దానిపై పూర్తి స్పష్టత లేదు. దానిపై హిజ్బుల్లా కూడా వివరణ ఇవ్వలేదు. మరోవైపు లెబనానుపై భూతల దాడులు ప్రారంభించామంటూ ఇజ్రాయిల్ డిఫెన్స్ ఫోర్స్ ఐడీఎఫ్ తాజాగా ప్రకటించింది. దక్షిణ లెబనాన్లో గ్రౌండ్ యాక్షన్ను ప్రారంభిస్తున్నట్టు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ వేదికగా ఐడీఎఫ్ వెల్లడించింది.